పరమశివుడే ఒక కిరాతుని రూపంలో తన దేవేరి అయిన పార్వతితో కలిసి ఆ యుద్ధభూమికి విచ్చేశాడు. ఒకే లక్ష్యం, రెండు బాణాలు. ఇద్దరు యోధులు ఏకకాలంలో తమ అస్త్రాలను సంధించారు.
ఆ రాక్షసుని అంతం చెయ్యడానికి పాండవ వీరుడు తన గాండీవాన్ని సంధించాడు.
అదే సమయంలో ఆ మహదేవుడు కూడా కిరాత రూపంలో తన బాణాన్ని ఎక్కుపెట్టాడు.
ఒకటి పాండవ వీరుని దివ్యాస్త్రం, మరొకటి అడవికి రాజు కిరాతుని అస్త్రం. రెండూ ఒకే లక్ష్యం వైపు దూసుకుపోయాయి.
ఆ రెండు దివ్య బాణాల దెబ్బకు ఆ రాక్షస వరాహం తన ప్రాణాలను విడిచింది.
అలా రాక్షసుడు అంతమయ్యాడు. కాని ఆ విజయానికి యజమాని ఎవరనే కొత్త వివాదం మొదలైంది.
నా తపస్సును భగ్నం చేసిన ఈ వరాహాన్ని నేను సంహరించాను. నీకు కావాలంటే దీనిని నీవే తీసుకువెళ్ళు. ఓ అర్జున, దీనిని నేను సంహరించాను. నీవెక్కడ చంపావు? గొప్పలు చెప్పుకోకు. ఓరి కిరాత, నా బాణం చేత ఈ మృగం నేల కొరిగింది. మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో.
క్షత్రియ గర్వంతో రగిలిపోతూ అర్జునుడు తన మొదటి బాణాన్ని సంధించాడు.
కాని ఆ కిరాతుడు తన దివ్యశక్తితో అర్జునుని అస్త్రానికి అడ్డుపడ్డాడు.
ఒకే క్షణం రెండు అస్త్రాలు ఢీకొన్నాయి. కాని ఆ కిరాతుని బాణం యొక్క శక్తి ముందు అర్జునుని దివ్యాస్త్రం నిలువలేకపోయింది.
తన గర్వానికి భంగం కలగడంతో అర్జునుడు తన అమ్ముల పొదిలోని ఒక దివ్యాస్త్రాన్ని ప్రయోగించాడు.
కాని సర్వ అస్త్రాలకు అధిపతి అయిన ఆ కిరాతుడు దానిని చూసి ఒక లీలగా చిరునవ్వు నవ్వాడు.
ఒకే క్షణం రెండు అస్త్రాలు ఢీకొన్నాయి. కాని ఆ కిరాతుని బాణం యొక్క శక్తి ముందు అర్జునుని దివ్యాస్త్రం నిలవలేకపోయింది.
అంతటితో అర్జునుని గర్వం భగ్నమైంది.
తన దివ్యాస్త్రం విఫలమవ్వడంతో అర్జునుడు ఇక బాహుబలంతోనే యుద్ధం చేయాలని నిశ్చయించుకున్నాడు. అలా మల్లయుద్ధం ప్రారంభమైంది.
అర్జునుని సవాలును స్వీకరిస్తూ ఆ కిరాతుడు కూడా తన విల్లును విడిచి బాహుయుద్ధానికి సిద్ధమయ్యాడు.
అస్త్రాలు విఫలమవ్వడంతో వారి బాహుబలం పరీక్షకు నిలిచింది. ఇద్దరు మహాయోధులు ఒకరినొకరు ఢీకొన్నారు. పాండవ వీరుని బాహుబలం అపారమైనది. కాని ఆ మహదేవుని శక్తి ముందు అది సరిపోలేదు.
కాని పాండవ వీరుడు అంత సులభంగా ఓటమిని అంగీకరించలేదు. తన పూర్తి శక్తితో అతను మళ్లీ ఆ కిరాతునిపై విరుచుకుపడ్డాడు.
అర్జునుని శౌర్యం ప్రశంసనీయమైనది. కాని సాక్షాత్తు ఆ పరమశివుని ముందు ఆ వీరుడు నిలవలేకపోయాడు.
అస్త్రబలం, బాహుబలం విఫలమవు.